M news కి స్వాగతం. YCP పార్టీని ఆంధ్ర రాష్ట్రం నుండి తరిమి కొట్టి మన రాష్ట్రాన్ని కాపాడుకుందామని ప్రజలకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పిలుపునిచ్చారు. పిఠాపురం పట్టణం 13వ వార్డులో మాజీ ఎమ్మెల్యే వర్మ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు ఎన్నికల ప్రచారం చేపట్టారు. 13 వార్డులో మాజీ ఎమ్మెల్యే వర్మ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు ఎన్నికల ప్రచారం చేపట్టారు. గాజు గ్లాసు గుర్తుకు ఓట్లు వేసి కూటమి ఉమ్మడి అభ్యర్థులైన పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి పవన్ కళ్యాణ్, కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ను అత్యంత మెజారిటీతో గెలిపించాలని ఇంటింటికి వెళ్లి ప్రజల్ని కోరారు. మాజీ ఎమ్మెల్యే వర్మ కరపత్రాలు పంచారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ సభ్యులు మాజీ ఎమ్మెల్యే వర్మను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో దౌలూరి లచ్చబాబు, దౌలూరి రాము, రెడ్డెం భాస్కర్రావు, కొండపూడి ప్రకాష్, ఆళ్లవరపు నాగేష్, కోళ్ల బంగారు బాబు, రాయుడు శ్రీను, ఐతా రాంబాబు, నల్ల శ్రీను, పిల్లి చిన్న, నామాధరబాబు, కొర్రపోలు శ్రీను, మసకపల్లి రాజా తదితరులు పాల్గొన్నారు.
17 వార్డులు ఈరోజు జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్కి గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయాలని ప్రచారం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇక్కడ స్థానిక సమస్యలు చూస్తే అంతా కూడా రోడ్లు కానీ డ్రైన్లు కానీ తెలుగుదేశం పార్టీ టైంలోనే అభివృద్ధి చేసాం. మన టౌన్ అంతా కూడా అభివృద్ధి చేసాం. సెంట్రల్ లైటింగ్ కానీ, అదేవిధంగా మరి వాటర్ స్కీమ్ కానీ, పాలిటెక్నిక్ కాలేజీ కానీ, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానీ, స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ, డిగ్రీ కాలేజీ కానీ, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగినాయి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గీత గారు ఒకసారి తెలుసుకోవాలా, మన ఈ వార్డులో 13వ వార్డులో ఎప్పుడైనా ఆవిడ వచ్చిందా? రాలేదు. రాని అభ్యర్థి, 5 ఏళ్ళైనా కూడా కనపడిన అభ్యర్థి. నేనైతే వందల సార్లు వచ్చాను. మరి గీత గారు ఈరోజు ఓటు అడగడానికి ఓటు కోసమే స్వార్థంతో వస్తుంది ఆవిడ. ఓటు కోసమే స్వార్థంతో వస్తుంది. 5 సంవత్సరాలు ప్రజలు ఎలా పోయినా పర్లేదు, మహిళలు ఏ విధమైన ఇబ్బందులు పడినా ఆవిడ సంబంధం లేదు, రైతులు నీళ్ళు లేక ఎండిపోతే గీత గారికి సంబంధం లేదు, మునిగిపోతే పొలాలన్నీ కూడా గీత గారు వచ్చిన పలకరించిన జ్ఞాపకాలు లేవు, దుర్గాడ మిర్చి రైతులు సర్వనాశనం అయిపోతే కనీసం వాళ్ళకి పంట నష్టం రాయించిన పాపం లేదు. అంటే ఇవన్నీ చూస్తుంటే ఎవరు ఎలాగన్నా పోనీ నాకు అధికారం కావాలని ఓటు కోసం ఆవిడ వస్తూ ఉంది. అది అర్థం చేసుకోవాలి గీత గారిని అని చెప్పి అందరినీ కోరుకుంటూ వైఎస్ఆర్సీపీని తరిమి కొట్టాలి, పవన్ కళ్యాణ్ని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ మధ్యన గీత గారు కొత్తగా ప్రచారం పెట్టింది ఆవిడ, వరమగారి టికెట్ లేదు కదా నాకు వేయండి అని. వరమగారి కుటుంబం వైసీపీకి ఓటేయడానికి లేదు, జనసేనకి వేయడానికి ఉంది. నాకు టికెట్ ఉందో లేదో, అధికారం ఉందో లేదో జూన్ 10వ తారీఖులో అప్పుడు మీకు అర్థం అవుద్ది. ఎవరి కష్టం వచ్చినా అధికారికంగా నేను చూస్తాను, ఎవరికీ ఇబ్బంది లేదు. అది చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఆయన కూడా మంచి నాయకుడు, పవన్ కళ్యాణ్ కూడా, అందరూ కూడా భారీ మెజార్టీతో మనం గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.